ఆంధ్రప్రదేశ్లో జూన్ 4వ తేదీన వెలువడే ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వనున్నట్లు ప్రముఖ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యానించారు. హైదరాబాద్లో ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఏం కావాలో చూడకుండా కేవలం ఖాతాల్లో డబ్బులు వేసి రోడ్లు వేయకుండా ఇతర కార్యక్రమాలు ఏమీ చేపట్టకుండా ఉపాధి కల్పించకుండా జగన్మోహన్ రెడ్డి కేవలం డబ్బులు ఇస్తే సరిపోతుంది, పనులు చేయలేదు, ఉపాధి లేదు అనే ఒక ఆలోచన చేశాడు కాబట్టి రాష్ట్రం ఇవాళ అధ్వాన స్థితికి వెళ్ళిపోయిందని ఇవాళ ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్య గమనించదగ్గది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రావడానికి ముందు కూడా ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని ఐప్యాక్ టీం సలహాలు సంప్రదింపులు ఇచ్చిందన్న పేరు కూడా ఉంది. గత 2019 ఎన్నికల్లో ఐప్యాక్ టీం చేసిన సహాయం వల్ల కానివ్వండి, వ్యూహాత్మకమైన రచన వల్ల కానీ తెలుగుదేశం పార్టీని అధికారంలోంచి దించి వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టడానికి ప్రశాంత్ కిషోర్ టీం కొంతవరకు పనిచేసిందనేది తెలిసిన సత్యమే. అయితే ఆ తదుపరి ఇటీవల కాలంలో 2021 తర్వాత ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త పాత్రలోంచి తప్పుకుని బీహార్లో ఒక రాజకీయ పార్టీ సురాజ్ జనసురాజ్ను స్థాపించి ఆయన ప్రజలతో మమేకం అవడానికి 2 సంవత్సరాల కాలం పాదయాత్ర చేయడం కోసం నిర్ణయించుకున్నాడు. అప్పటి నుంచి ఎన్నికల ఫలితాల మీద ఆయన అప్పుడప్పుడు మాట్లాడుతున్నాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ప్రశాంత్ కిషోర్ మనసులోని అభిప్రాయాలను ఇవాళ ఒక ప్రముఖ టీవీ యాంకర్ బయటకు తీసుకొచ్చారు. ప్రజలకి ఏమి కావాలో, ప్రజలకు సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది కావాల్సిన విషయాన్ని మరిచి కేవలం డీబీటీ అంటే నగదు బదిలీ పథకాన్ని మాత్రమే అమలు చేసి ఆంధ్రప్రదేశ్ను అధ్వాన స్థితికి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు లేకుండా, ప్రజలకు భవిష్యత్తు లేకుండా, ప్రజలకు ఉపాధి లేకుండా, నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు లేకుండా, రాష్ట్రాన్ని పరిపాలించడానికి రాజధాని లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని భవిష్యత్తులో జూన్ 4వ తారీఖున వెలువడే ఫలితాల్లో ప్రశాంత్ కిషోర్ అంచనా మేరకు ఘోరమైన ఫలితాలను జగన్మోహన్ రెడ్డి చవిచూడనున్నారని ప్రశాంత్ కిషోర్ పేర్కొన్నారు. ఈ ఇంటర్వ్యూ ఆంధ్రప్రదేశ్లో సంచలనం కలిగిస్తోంది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు మే 13వ తేదీన జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి అధికార పనిలోని భారతీయ జనతా పార్టీ కేంద్రంలో కూటమిగా ఏర్పడడం, ఈ ఎన్డీఏ కూటమితో జగన్మోహన్ రెడ్డి పార్టీ తలపడడం, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయే దిశగా పయనించడం గమనించదగ్గ విషయం. అధికార పార్టీ కుర్చీ చేతులు చేజారిపోయే పరిస్థితిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారాన్ని చేపట్టే దిశగా అడుగులు వేస్తోంది. ప్రచారం చూసినా, ప్రజల్లో నాడిని గమనించినా వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపడం తథ్యమని అర్థమవుతోంది.